రాష్ట్ర స్థాయి అథ్లెటిక్స్ పోటీలకు ఎంపికైన మక్తల్ మహాత్మా జ్యోతిరావు పూలే పాఠశాల విద్యార్థులకు ఈనాడు లక్ష అథ్లెటిక్స్ కోచింగ్ సెంటర్ ఆధ్వర్యంలో క్రీడాకారులు క్రీడా దుస్తులు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నారాయణపేట జిల్లా క్రీడల అధికారి వెంకటేష్ శెట్టి వచ్చి క్రీడాకారులు దుస్తులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఇప్పుడు ఉన్న సమాజంలో అమ్మాయిలు అన్ని రంగాలలో రాణిస్తున్నారు. మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ మీకు నచ్చిన రంగంలో ముందుకు వెళ్ళాలి. నిరంతరం మీరు ఈవినింగ్ రౌండ్ లో అథ్లెటిక్స్ లో శిక్షణ తీసుకుంటున్న అందరూ కూడా రాష్ట్ర, జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొని మీ పాఠశాలకు, పట్టణానికి, జిల్లాకు, రాష్ట్రానికి, దేశానికి పేరు తీసుకురావాలని తెలియజేశారు. పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు సుగుణ మాట్లాడుతూ, మా విద్యార్థులకు స్పోర్ట్స్ డ్రెస్ అందజేసిన కోచ్ జగదీష్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో క్రీడలు అధికారి వెంకటేష్ శెట్టి, principal Suguna, little angel principal Jagadishwar, Ramanamma, coach Jagadish, క్రీడాకారులు పాల్గొన్నారు.
బేటీ పడావ్ హర్యానా రాష్ట్రంలో పట టూ థౌజండ్ ఫోర్టీన్లో ఇది స్టార్ట్ అయింది. ఎందుకు స్టార్ట్ అయిందంటే ఆడపిల్లల్ని పుట్టలు పుట్టకన్నా ముందే చంపేస్తున్నారు. ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినప్పుడు ఆడపిల్ల ఉంటే చంపేస్తున్నారు. అది కారదని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ తీసుకొచ్చింది అనమాట. ఆ స్కీమ్ ఇప్పుడు నారాయణపేటలో మనం నడుపుతున్నాం మనం దాన్ని. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆడపిల్లలకి చదువు మానేసిన ఆడపిల్లలకు మళ్ళీ వాళ్ళని చదివించాలి, మళ్ళీ చదివించాలి. ఎట్లా చదివించాలి? సెవెంత్ ఎయిత్ డ్రాప్ అవుట్ అంటారు అనమాట. వాళ్ళని ఓపెన్ స్కూల్ టెన్త్ తీసుకురావాలి. టెన్త్ అయిపోయింది, ఇంటర్ గ్యాప్ వచ్చి ఉంటుంది, వాళ్ళు ఇంటర్మీడియట్ తీసుకుపోవాలి.